అరే ఎందుకు ఆ కంగారు?
అది అది లవ్ లెటర్ కాదండి, ఉట్టి కాగితమే.
మరి ఉట్టి కాగితం అయితే ఈ కంగారు ఎందుకు పవన్?
కాదండి, అది అది
మరింత వయసులో ఎలా చెప్పండి, మిమ్మల్ని ఎవరు చేసుకుంటారో గాని.
దేవి.
ఆ ఏంటి చెప్పండి.
అబ్బే ఏం లేదండి.
ఏం లేదా? మరి నేను వెళ్ళిరానా?
వద్దండి.
మరి ఏంటో చెప్పండి.
దేవి, నువ్వు కోపం అంటే నీతో ఒక విషయం చెప్తాను.
పవన్, నేను అందరిలాంటి అమ్మాయిని కాదు, ఏదైనా పర్ఫెక్ట్గా మాట్లాడటం నా అలవాటు.
అది అది I love you Devi.
Pawan.
అవును దేవి, నిన్ను నేను నా మనసారా ప్రేమించాను. నువ్వు ఒప్పుకుంటే నిన్ను పెళ్లి చేసుకుంటాను. ఇది ఈ రోజు తీసుకున్న నిర్ణయం కాదు, ఎన్నేళ్ళ నుంచో నీతో చెప్పాలనుకుంటున్న నిర్ణయం. ఎస్ దేవి, ఎలాంటి లెటర్ ఎన్ని రాసుకున్నానో నాకే తెలియదు. నిన్ను నా ఊహల్లో తెచ్చుకొని నన్ను నేనే మర్చిపోయి చేయరాని పొరపాట్లు చేశాను. ఈ రోజు ధైర్యం చేసి నీకు నిజం చెప్తాను. మాట్లాడు దేవి, నేను ఏదైనా తప్పు చేశానా?
లేదు పవన్, నువ్వే తప్పు చేయలేదు. నేను మంచి స్టూడెంట్ కదా నీతో చనువుగా ఉన్నాను. అదే అదే నేను చేసిన తప్పు.
దేవి.
అవును పవన్, నీ మగబుద్ధి పోనించుకోలేదు. నేను ఒక మంచి స్టూడెంట్గా ఆరాధించాను, మంచివాడిగా ప్రేమించాను. అదే అదే నేను చేసిన తప్పు.
దేవి వద్దు, ఇంకా చెప్పొద్దు. నీ ఉద్దేశం తెలుసుకోకుండా ప్రేమించాను చూడు, అదే నేను చేసిన తప్పు. నా గుండెల్లో నిర్మించుకున్న ప్రేమ మందిరాన్ని నువ్వే కాలదంతావని ముందు ఊహించుంటే నీ ముందుగా చేతులు కట్టుకుని నిలబడి ఉండేవాడినే కాదు.
పవన్.
దేవి, నా జీవితంలో ఎన్నో ఎదురు దెబ్బలు తిన్నాను. నీ సహచర్యంలో ఊరట పొందనని కలలు కన్నాను. కానీ ఆ కలలు పటాపంచలయ్యాయి. ఇక ఈ జీవితానికి ప్రేమ, మమత, మమకారం ఏమీ అవసరం లేదు. నా జీవితంలో మొదటిసారిగా నిన్నే ప్రేమించాను. పాషాణం అంతా నువ్వే చేసేసావు. వస్తా.
పవన్, నువ్వింత బలహీనుడు అనుకోలేదు.
దేవి, నా శరీరం, నా మనసు నీ మాటలు వినే పరిస్థితిలో లేవు. నువ్వు నా దానివి కాదనే నిజాన్ని విని తట్టుకునే స్థితిలో లేదు నా హృదయం.
పవన్, నీకు నీ కోరికలు ఎలాగో నాకు నా కోరికలు అలాగే. నేను the great top singer రాజాను నా మనసు నిండా నింపుకున్నాను. అతనికే అతనికే నా సర్వం కూడా అప్పగించాను.
నో నో, ఇంకా చెప్పొద్దు. నా కళ్ళ ముందు నుండి వెళ్ళిపో. నాలో కట్టెలు తెంచుకుని ప్రేమిస్తున్న కామాగ్నికి బలి కాకముందే ఇక్కడ నుండి వెళ్ళిపో.
పవన్.
ఎస్ దేవి ఎస్. మీరు వాళ్ళ చూపులతో నవ్విస్తారు, బయట కొమ్ములతో కవ్విస్తారు. మేము మనసు పెంచుకుని ప్రేమిస్తే మమ్మల్ని ఏకతాళి చేసి మరో మగని తలేసిపోతారు. మీ జాతి అంతే, మీ ఆడజాతి అందరూ శాడిస్తే.
పవన్, ఛీ, నువ్వంత సంస్కారహీనుడు అనుకోలేదు. నీకు నా మీద ఎంత పిచ్చో నాకు నా రాజా మీద అంత పిచ్చి. వస్తా.
పో పో, వెళ్ళిపో. నా ఊళ్ళో నిర్మించుకున్న ప్రేమ మందిరం.
చూసి నవ్వుతూ దూరంగా వెళ్ళిపో.
హాయ్, హలో, నేను మీ దడ దడ గుర్రా స్టార్. నేను ఓ పెద్ద హీరో అవుదామని వచ్చాను. తీరా చూస్తే ఒక్క అవకాశం కూడా దొరకనే లేదు.
ఏమిటి నువ్వు హీరోవా? నీ మావు ఎప్పుడైనా అద్దంలో చూసుకున్నావా?
నా ముఖానికి ఏం తక్కువ, రోజుకి వంద సార్లు మేకప్ కొట్టందే ఇంటి నుండి బయటికి రాను. అలాంటిది నా ముఖం నన్ను అద్దంలో చూసుకున్నావు అంటావా?
ఏంటండి పెద్ద గురవ స్టార్, రోజుకి వంద సార్లు మేకప్ అంట. ఎంతకీ తమరిది ఏ ఊరండి?
మాదా మా ఊరు అదపాక, అదపాకకే అందగాను. ఇంతకు తమరెవరు?
The great and dynamic director Thiru Varma.
మీరు డైరెక్టర్? సారీ సార్, ఏమనుకోకండి. ఇంతకు మీరు డైరెక్టర్ అంటున్నారు, ఎన్ని సినిమాలు తీశారు సార్?
నేను చాలా సినిమాలు తీశాను. మంచం మీద మొగుడు, మంచం కింద ప్రియుడు, దుప్పట్లో దడదళ్ళు, సందులో సరసాలు, క్వారంటైన్లో అమ్మాయి, కరోనాతో అబ్బాయి, ఇలాంటివి ఎన్నో సినిమాలు తీశాను. విడుదల చేద్దామంటే మా సెన్సార్ బోర్డ్ చైర్మన్ ఒప్పుకోలేదు.
ఎందుకు సార్ ఒప్పుకోలేదు?
మా సిటీ గ్యాంగ్ లీడరు ఎంపీ గారు విడుదల చేయడం లేదు. అందుకే ఇంతకు తమ్ముడు హీరో అంటున్నారు, ఏ సినిమాలో నటించారు?
సరే సార్. నేనా నేను మా అదపాకలో చాలా నాటకాల్లో హీరోగా నటించి బిరుదు పొందాను.
ఓహో, నీలో చాలా కళ ఉందన్నమాట. నేను ఒక సినిమా తీద్దామని అనుకుంటున్నాను, అందులో నువ్వు హీరోగా నటిస్తావా?
తప్పకుండా సార్, నేను వచ్చిందే దానికోసం. ఇంతకు మనం తీయబోయే సినిమా పేరేంటి సార్?
ఇడ్లీ కొంటే పూరి ఫ్రీ.
ఇదే సినిమా సార్.
ఈ రోజుల్లో ఇలాంటి టైటిల్లే ట్రెండింగ్.
సరే సార్, నేను తప్పకుండా చేస్తాను. ఇంతకు మనం తీయబోయే సినిమాలో హీరోయిన్ ఎవరు సార్?
The great and beautiful
ఎవరు సార్? ఇచ్చి కుల్లాచి.
మనం తీయబోయే సినిమాలో హీరోయిన్.
నాకు ఒకసారి పరిచయం చేస్తారా తిరువర్మ గారు?
అలాగే హలో సిగ్గు
ఎవరిది సార్?
నాదిరా.
సరే.
ఆగురా బాబు ఆగు, హీరోయిన్ సీకులక్ష్మితో మాట్లాడుతున్నాను. Hello Seekulakshmi, where are you? Coming shooting in Kinthali. Okay bye baby. అమ్మా
Sir, మన సినిమా అమౌంట్ ఎంత సార్?
ముప్పై కోట్లు.
గట్టిదేనమాట. మన తీవే సినిమాలో హీరోయిన్లు ఎంతమంది సార్?
ముగ్గురు, రంభా, ఊర్వశి, మేనక.
అయితే మంచి రసిగ్గా వస్తుందండి మన సినిమా.
నువ్వు దడా దడా గురవచ్చారు కదా, అందుకే రసికైన బిట్లు పెట్టాను.
సరే సార్, గొప్పగా ఉంటుంది
ఇదేంటి వీడికి పిచ్చేటి పైల్సా?
సార్. సార్,
నీ అబ్బా గురవస్తారు.
అబ్బా ఏమి సార్ ఇలా తన్నారు?
మరేంట్రా ఎంతసేపు బానే ఉన్నావు, ఒక్కసారి హీరోయిన్ చూడగానే అయిపోయావు.
అదేంటో సార్, హీరోయిన్ చూడగానే అదో తెలియని ఆనందం వచ్చేసింది. వావ్, వండర్ఫుల్. ఈ హీరోయిన్ తో నాకు ఈ సినిమా ఓకే సార్.
సరే, మనం సినిమా తీసే ముందు ఒక మంచి సాంగ్ తీద్దాం.
Okay sir, thank you Thiruvarma గారు.
ఈ సినిమాతో ఈ ప్రపంచానికి నేను ఒక పెద్ద దడా దడా గురవస్తారుగా పరిచయం చేస్తాను.
ఓకే సార్, ఏరా ఆపాను.